హలో అండి, welcome to our channel. ఈరోజు ఏం వీడియో అంటే మన లేడీస్కి కష్టమైన పని గురించి మాట్లాడబోతున్నానండి. లేడీస్ కష్టమైన పని ఏమంటే వంట చేయడం అనమాట. అలానే మీతో ఎవరు చెప్పారండి కష్టమైన పని అంటే? చూసారనుకోండి, ఆడవాళ్ళంటేనే వంట చేయడానికి పుట్టినట్లుగా చాలామంది అనుకుంటూ ఉంటారు. అలానే కదా మరి జరుగుతూ ఉంది. ఎవరు వంట చేస్తారు? లేడీసే కదా. ఎప్పుడు చూసినా వంటగదిలోనే మన జీవితం అంతా పోతూ ఉంటుందండి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు వంట పనులు ఉంటూనే ఉంటుంది. అందువలన లేడీస్కి ఒక విరక్తి లాగా వచ్చేసింది. ఛీ, ఏం జీవితం ఇది, ఎప్పుడు చూడు వంటగదిలోనే పరిమితం అయిపోయింది. ఆ వంట చెయ్యి, ఈ వంట చెయ్యి, ఇలా వంటలు చేయటంతోనే లైఫ్ అంతా అయిపోతుంది. ఇంకా మాకు ఎప్పుడు చూసినా ఈ పని తప్పదా అని విసుక్కొని కష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. సరే, ఇలాంటి బాధల నుండి ఎలా తప్పించుకోవాలి అని చూద్దాము. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలానే హైప్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి. అదేనండి, లేడీస్ అంటే వంట చేయడం కోసమే పుట్టినట్లు మాట్లాడుతూ ఉంటారనమాట. ఇప్పుడు చూసారంటే మన ఇంట్లో మనమే వంట చేయాలి. సరే, ఎక్కడికన్నా బంధువుల ఇంటికి వెళ్ళి కొంచెం హ్యాపీగా ఉండేసి వద్దామని వెళ్తే వాళ్ళు ఏం చేస్తారమ్మా, ఆ రోజు మీ ఇంటికి వచ్చామే, అసలు నీ వంటలు ఎంత బాగున్నాయి, ఎక్కడ నేర్చుకున్నావమ్మా, సూపర్గా ఉంది, మీ ఆంటీ చేస్తుంది అసలు వంటలే బాగుండదు అంకుల్ చెప్తున్నారు. కొంచెం నువ్వు ఉన్నన్ని రోజులు నువ్వు కొంచెం వండి పెట్టమ్మా, తృప్తిగా తింటాము, మేము అసలు సరిగ్గానే భోజనమే చెయ్యడంలా, ఏదో ఒకటి వండి పడేస్తుంది, ఇంట్రెస్ట్ లేదు అని చెప్తూ ఉంటారు. సరే అని వెళ్ళిన చోట ఇంకా చెప్పలేము కదా, మామయ్య అత్తయ్య సరే అని చెప్పి చేసి పెడతారు. మామయ్య అంటే మేనమామ అనుకోండి. అక్కడ ఉన్న 4 రోజులు వండి పెట్టేసి వస్తారు. ఛీ, ఇక్కడికి వెళ్ళి 2 రోజులు రెస్ట్ తీసుకుందామని వస్తే ఇక్కడ మన చేత వంట చేయించారని. ఎవరన్నా బంధువులు మన ఇంటికి వస్తే అప్పుడు మనమే చేయాలి కదా. అలానే మనకు ఒంట్లో బాగున్నా లేకపోయినా వంట అనేది చేసి పెట్టాల్సిందే. ఏమంటారమ్మా, ఇంతమంది ఉన్నాం, ఇంతమందికి 3 పూట్ల హోటల్లో తెస్తే ఎంత అవుతుంది, వెజిటేబుల్స్ కావాలంటే నేను కట్ చేసిస్తాను, కొంచెం చెయ్యమ్మా, ఇంతమందిని బయట కొనలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో, చాలా బిల్లు అవుతుంది అంటే లేచి మెల్లగా అలా చెప్పినా చెప్పకపోయినా మన మనసు అనేది పీకుతూ ఉంటుంది. అయ్యో పిల్లలు తిన్నారో లేదో, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు, ఏం తీసుకెళ్ళారు, అక్కడ ఏం తింటున్నారో, ఇలా పడుకుంటే లాభం లేదు, ఎట్టగొట్ట ఏదో ఒకటి చేసిద్దాం, సింపుల్గానే చేసిద్దాం, ఒక పులిహారో లేకపోతే ఒక వెజిటేబుల్ రైస్ ఏదో ఒకటి సింపుల్ ఈజీగా ఉన్న లెమన్ రైస్ ఏదో ఒకటి చేసిద్దాం, లేకపోతే ఇంతమందికి ఆయన చెప్పినట్లు డబ్బులు చాలా ఖర్చు అవుతుంది, వద్దు పాపం, లేకపోతే మనం చేయకపోతే పిల్లలు పస్తుంటారు అని చెప్పేసి తల్లి మనసు అనేది అలా అనిపిస్తుందండి. ఎంత బాగోకపోయినా వెళ్ళేసి ఏదో ఒకటి చేసి ఇచ్చి పంపిస్తూ ఉంటాం. లేకపోతే ఇడ్లీ ఏదో ఒకటి టిఫిన్ చేసామా అదే బాక్సులో పెట్టేసి ఈరోజుకి అడ్జస్ట్ చేసుకోండి ఒళ్ళు బాలని పంపిస్తాం.
అలానే ఇంకెవరి ఒళ్ళు బాగోకపోయినా మనమే చూసుకోవాలి, వాళ్ళకి నచ్చినవన్నీ చేసి ఇవ్వాలి. ఇప్పుడు ఎవరికైనా ఇంట్లో ఉన్న వాళ్ళకి జ్వరం వచ్చిందనుకోండి, గంజిలాగా కాసి ఇవ్వమ్మా అంటారు, రసం పెట్టమ్మా అంటారు, ఇలా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. అది మనమే చెయ్యాలి. కాలం మారినా సరేనా, కాలం మారిపోయింది అంటున్నారు. ఎంత కాలం మారిపోయినా, ఆడవాళ్ళు ఎంత ముందడుగు వేసినా, ఎక్కడికో చంద్రమండలానికి కూడా ఎళ్ళొస్తున్నారు. ఎళ్ళొచ్చినా, ఏం జరిగినా, ఎంత చదువుకున్నా, ఎంత ముందుకెళ్ళినా ఈ వంట పని అనేది ఆడవాళ్ళని వదలడం లేదండి. ఎంత చేసినా ఇంటికి వస్తే వంట చేయాల్సిన పరిస్థితి అనమాట. అప్పుడు మనకేమనిపిస్తుంది, ఎంత మనం పైకి వచ్చినా కూడా, కాలం మారినా కూడా ఈ వంట పని చేయడం మాత్రం ఆడవాళ్ళకి తప్పడం లేదు. అంతే కదా. ఎంత వంట మనిషిని పెట్టుకున్నా కూడా ఒకరోజు వంట మనిషి రాలేదనుకోండి, అప్పుడు వంట పని ఎవరు చేయాలి? మనమే చేయాలి. 2 రోజులు తెచ్చుకుంటాం హోటల్ నుంచి, మూడో రోజు బోర్ కొట్టేసి, అబ్బా బాగాలేదమ్మా హోటల్ ఫుడ్, మనమే చేసుకుందాం ఏదో ఒకటి అంటారా లేదా చెప్పండి. రోజు వంట మనిషి 10 రోజులు లీవ్ పెడితే 10 రోజులు బయట నుంచి తెప్పించుకోగలమా? లేదు. అదే ఎంత ఉన్న స్థితిలో ఉన్నా కూడా వంట అనేది ఆడవాళ్ళు చేసే అవ్వాలనే పరిస్థితి ఉందన్నమాట. ఇది మార్చలేమా అంటే మార్చలేము. వంట ఎంతో కొంత బేసిక్ అన్నా తెలిసి ఉండాలి వంట చేయడం. ఎలా ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడ్డాం, లైఫ్ లాంగ్ మన జీవితం వంటగదిలోనే పోతుందా అని బాధపడే లేడీస్ కూడా చాలామంది ఉన్నారు. దీనికి ఏం చేయాలంటే ఏమీ చేయలేమండి. ఎందుకంటే పిల్లలు, హస్బెండ్ అందరూ మన మీదే డిపెండ్ అయ్యి ఉంటారు. ఇంత కష్టపడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది చూద్దాం. ఇప్పుడు మన ఆఫీస్కి వెళ్ళినా వచ్చి ఏదో ఒకటి చేయాల్సిందే, ఇంట్లో ఉన్నా చేయాల్సిందే. ఇంట్లో ఉన్న వాళ్ళు ఏమంటారు, వంట కూడా సరిగ్గా చెయ్యవా, వంట చేయడం నీకు రాదా, నువ్వేం పని చేస్తున్నావు అమ్మాలా, బయటకు వెళ్ళి ఏమన్నా సంపాదించి తీసుకొచ్చేస్తున్నావా, చేసేది ఆ ఒక్క పని, అది సక్రమంగా చేయట్లా, టేస్ట్గా ఉందా ఫుడ్ లేదు మార్చేసావు, అది ఇదేనా అక్షంతలు పడుతూనే ఉంటుంది. సరే ఆఫీస్కి వెళ్ళి వచ్చామా, అప్పుడు మనమే ఏదో టిఫిన్ చేయాలి. హస్బెండ్ కొంచెం చిన్న చిన్న హెల్ప్ చేసినా కూడా ఆ వంటగదిలో ఆ పొయ్యి దగ్గర నుంచోవాల్సింది మనమే, ఎంత లక్షలు సంపాదించినా కూడా. అందుకని ఇలా కంటిన్యూస్గా వంటగదిలోనే చేస్తూ ఉంటే ఎవరికైనా లైఫ్లో విరక్తి వచ్చింది. అలా కాకుండా పగలంతా కొంతమంది చూస్తే వంటలు చేసిన వాళ్ళు చేసినట్టే ఉంటారు, ఎందుకు అలా చేయాలి? అలా కాకుండా క్విక్గా ఈజీగా వంటను చేసేసి హ్యాపీగా రిలాక్స్ తీసుకోవడం ఎలా అని వీడియోలో చూద్దామండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే 1 వీక్కి మెనూ వేసుకోండి. ఈ వీక్ ఫుల్గా మనం ఏమేమి వంటలు చేయాలి అని రాసుకోండి. ఒక నోట్ తీసుకోండి, పెన్ను పెట్టుకోండి, ఫ్యామిలీ మెంబర్స్ని కూర్చోబెట్టుకోండి. హస్బెండ్, ఇద్దరు పిల్లల, లేకపోతే అత్త మామగారు అందరు కూర్చోండి. ఈ వీక్ ఫుల్ మనం ఏమేమి వంటలు చేసుకుందాం, ఎప్పుడు ఇది సాటర్డేనే ఫ్రైడే నైట్ రాసి పెట్టుకోండి.
సాటర్డే లీవ్ అయితే సాటర్డే తెచ్చుకుంటారు, లేకపోతే సండే తెచ్చుకుంటే మనకి హ్యాపీగా ఉంటుంది. సాటర్డే రాసి పెట్టుకోండి కూర్చొని. చెప్పండి, మండే నుంచి సాటర్డే వరకు మనం ఏమేమి వంటలు చేసుకోవాలి. మండే సాంబారు, ఒక సైడ్ డిష్. సరే, ట్యూస్డే ఏంటి? ఆకుకూరలు. వెనస్డే నాన్ వెజ్ లేకపోతే ఎగ్స్. ఇలా అన్నీ రాసి పెట్టుకోండి. ఈ కూరగాయలు తినబోతున్నాం, ఈ టిఫిన్ ఈ 6 డేస్కి ప్రతిరోజు ఈ టిఫిన్ చేయబోతున్నాం. లేకపోతే కూర్చొని ఆలోచిస్తూ ఉండాలి, అబ్బా రేపు ఏం టిఫిన్ చేయాలని. కొంతమంది అయితే పొద్దున్నే లేచి స్టవ్ కూడా ముట్టించేసి కడాయి కూడా పెట్టేస్తారు, ఏం టిఫిన్ చేయాలి ఏం టిఫిన్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు, ఏం ఐడియాస్ రాదు. ఇలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. ఈ 6 డేస్కి మండే ఈ టిఫిన్, ట్యూస్డే ఈ టిఫిన్ ఇలా రాసుకోండి. అలానే ఈ వంటలు రాసుకున్నారా? ఇప్పుడు ఈజీ అయిపోయిందా? సండే హస్బెండ్ ఎటు మార్కెట్కి వెళ్తారు, వెళ్ళినప్పుడు ఈ 6 డేస్కి కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తెచ్చిపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. లేకపోతే మీరు పక్కన ఉన్న కూరగాయల షాప్కి వెళ్ళి తెచ్చుకొని కట్ చేసుకొని వండాలంటే కష్టం. అందుకని 6 డేస్కి తెచ్చిపెట్టుకోండి. తెచ్చిపెట్టుకొని ఏమేమి వంటలు చేయాలో రాసి పెట్టుకోండి. మీ అందరికి ఇష్టమేనా? ఇష్టమే. అందరు కలిసి ఒక వంట చెప్పండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తే చెయ్యలేము. పొద్దున్నే వంట చేసి పంపించాలి కదా, అందుకని ఒక్కటి డిసైడ్ చేసి మాట్లాడుకొని చెప్పండి. ఈ వంట చేయమ్మా. ట్యూస్డే ఏంటి అది చెప్పేస్తారు. రాసి పెట్టుకున్నారా? ఈజీ అయిపోయిందా? ఏం చేయాలని ఆలోచించే ఇది లేదనమాట, టెన్షన్ ఉండదు, ఈజీగా అయిపోయిందా? అలానే టిఫిన్ చెప్పారు, దానికి కావాల్సిన ప్రిపరేషన్ నైటే చేసి పెట్టుకోండి. చక్కగా మనం ఏం చేయాలంటే పొద్దున అన్ని పనులు వేసుకోకూడదండి, టెన్షన్గా ఉంటుంది. టిఫిన్ చేయాలి, అలానే లంచ్ బాక్స్ రెడీ చేయాలి. వంట చేయాలంటే కష్టంగా ఉంటుంది, పొద్దున్నే బాగా బిజీగా ఉంటాం, ఆ టైంలో ఆలోచించలేము. అందుకని నైటే కొన్ని పనులు, ఈ సామాన్లన్నీ ఎప్పటికప్పుడు కడిగి పెట్టేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. నైట్ తిన్నవి ఉన్నవి అన్నీ కడిగేసామనుకోండి, శుభ్రంగా స్టవ్ క్లీన్ చేసుకొని కిచెన్ అన్నీ క్లీన్ చేసుకొని ఏం చేయాలి, వంటగా ఇది అనుకున్నాం కదా, అది పొద్దున్నే కూడా తీసి పెట్టుకోవచ్చు, లేకపోతే రాత్రి కూడా తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకోండి. ఆ వెజిటేబుల్స్ని పెట్టుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోండి ఒక పాత్రలో వేసుకొని ఒక ఎందులోన్నా. అలానే ఆ వంటకు కావాల్సిన సామాన్ అంటే నూనె, ఉప్పు, పప్పు, కారం, ఏమేమి ఐటమ్స్ కావాలో అవన్నీ ఒక ట్రేలో పెట్టుకోండి. అన్నీ రెడీగా ఉన్నాయా? పొద్దున్నే లేచి స్టవ్ ముట్టించడమే కదా. ఇప్పుడు ఏం చేయాలి, మార్నింగ్ లేవండి. లేచేసి ఏం చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు ఆ టైంకి లేస్తారండి. లేచి హడావుడిగా ఉంటుంది అనమాట, చెయ్యలేరు. అలాగా నేనైతే ఒకప్పుడు 3:30కి లేచిన రోజులు కూడా ఉన్నాయండి. చాలా దూరం వెళ్ళాలన్నమాట కాలేజ్ కానీ ఆఫీస్. అప్పుడు లేస్తేనే కరెక్ట్గా ఉండేది. ఆ తర్వాత పంపించిన తర్వాత నేను రెస్ట్ తీసుకునేదాన్ని. అయితే ఈ 6:30 7 లోపల నా పనులన్నీ ముగించాలన్నప్పుడు నేను 3కి లేచిన రోజులు కూడా ఉన్నాయి. లేచి ఇలా రెడీగా పెట్టుకొని చక్కగా టిఫిన్ చేసిస్తే వాళ్ళు తింటూ ఉండే లోపే టిఫిన్ ఒక పక్కన అవుతూ ఉంటుంది, వంటకు కావాల్సింది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇది ఇది అని తీసి పెట్టుకున్నామా, టిఫిన్కి ఏం కావాలి, పిండి అంటే పొద్దున్నే లేవగానే తీసి పెట్టుకున్నారనుకోండి, కొంతసేపు అయిన తర్వాత ఇడ్లీనో దోశ వేసుకోవచ్చు. చపాతీ పూరి అంటే నేను నైటే పడుకునే ముందే పిండి విసికేసి శుభ్రంగా ఎయిర్ టైట్ కంటైనర్లు వేసి లోపల పెట్టేసేదాన్ని. పొద్దున్నే లేచి రుద్దుకోవచ్చు ఈజీగా కదా. అప్పుడు పిండి పిసకాలంటే చాలా టైం అవుతుంది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకోవడం వల్ల నాకు చాలా టైం సేవ్ అయ్యేది. ఇంకా ఏం చేస్తాము, ఇవన్నీ రెడీ చేసి అక్కడ పెట్టుకున్నాం కదా, ఫస్ట్ వెళ్ళి బాత్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, స్నానం చేయండి. చేస్తే మనకి ఒక మంచి ఎనర్జీ వచ్చింది. కావాలంటే ట్రై చేయండి మీరు. ఇక్కడ తమిళనాడులో చాలామంది స్నానం చేయకుండా వంట చేయరండి. ఇప్పుడు కొంచెం మారిపోయింది, వంటలు చేస్తున్నారు చాలామంది. ఇంతకుముందు చూసారంటే స్నానం చేయకుండా వంటగదికి వెళ్ళరు. ఈ స్నానం చేయడం వల్ల నిన్న పొద్దున స్నానం చేసాం, కొంతమంది 2 పూటలు చేస్తారు, కొంతమంది ఒక్క పూట స్నానం చేస్తారు. ఏమవుతుందంటే స్వెట్టింగ్ అన్నీ పడి పడుకొని నిద్ర లేచి లేజీగా ఒకలాగా ఒళ్ళు ఇదిగా ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఫ్రెష్ అప్ అయ్యారో మీకు కొత్త ఎనర్జీ వచ్చింది, మంచిగా వంట చేయడానికి, ఏ పనులైనా చేయడానికి సహకరించింది. అందుకని స్నానం చేయండి, వెళ్ళండి. ఇప్పుడు ఏం చేయాలంటే వంట ఈజీగా చేయడానికి మార్గాలు చెప్తున్నా. చాలామంది ఏం చేస్తారు, కడాయి వేసేసి ఒక్కొక్కటిగా కట్ చేసి ఒక్కొక్క వంటగా చేస్తారు. ఇప్పుడు మనం పొటాటో ఫ్రై చేయాలనుకోండి, అది కట్ చేసి అందులో వేసేసి మళ్ళీ ఇంకొక వంటకి మళ్ళీ కట్ చేస్తూ ఉంటారు. అలా చేయకండి. ఫస్ట్ కావాలంటే లేవగానే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని 2 వంటలు చేయబోతున్నారా, 2 డిషెస్ అనుకోండి, దానికి కావాల్సిన వెజిటేబుల్, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ కట్ చేసి అక్కడ పెట్టుకొని అంతలో నీళ్లు కాగితే హీటర్ ఉంటే హీటర్ వేసుకోండి, వెళ్ళి స్నానం చేసి రండి. ఇప్పుడు 2 వంటలు చేస్తున్నారా, 2 కడాయిలు పెట్టుకోండి, 2 స్టవ్వుల్లో పెట్టుకొని ముట్టించారా, అందులో కొన్ని ఉల్లిపాయలు, ఇందులో కొన్ని ఉల్లిపాయలు, అందులో కొన్ని కూరగాయలు, ఇందులో కొన్ని, ఇలా వేయడం వలన ఏమవుతుందంటే 2 వంటలు ఒకేసారి మీకు రెడీ అవుతుంది. ఆ సాంబార్ కానీ ఏదైనా సరే 2 వంటలు ఒకే టైంలో మీకు రెడీ అవుతుంది. కొంతమంది ఏం చేస్తారు, ఒకదాని దత్తం ఇంకోటి, ఒకదాని దత్తం, అలా చేయడం వల్ల చాలా టైం వేస్ట్ అయ్యింది. ఇప్పుడు ఆల్రెడీ అందరి ఇళ్లలో 3 బాన్స్ అలా ఉన్న స్టవ్సే ఉన్నాయి, 4 అలా ఉన్నాయి. కాబట్టి 2 కడాయిలు వేయండి, ఒక సైడ్ వచ్చేసి టిఫిన్కి రెడీ చేస్తూ ఉండండి. ఈ సైడ్ మీరు టిఫిన్ రెడీ చేసేటప్పుడు ఈ సైడ్ 2 కూరలు సేమ్ టైం రెడీ అయిపోతుంది, లేట్ అవ్వదు మీకు. ఇప్పుడు కూరలు రెడీ అయింది, టిఫిన్ రెడీ అయింది. లాస్ట్లో రైస్ పెట్టుకోండి, ఎందుకంటే మధ్యాహ్నం తింటారు కదా, మనం కొంచెం తొందరగా లేచాం కదా, అందుకని రైస్ లాస్ట్లో పెట్టుకుంటే వేడిగా ఉంటుంది, ఆరబెట్టి పెట్టి పంపించచ్చు. ఇప్పుడు టిఫిన్ రెడీ అయిపోయింది, వంటలు రెడీ అయిపోయింది, పిల్లలు హస్బెండ్ తిన్నారు వెళ్ళిపోయారు. అలానే పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ వాళ్ళ వాళ్ళ డ్రెస్సులు ఫస్ట్ పెట్టుకోమనండి. వాళ్ళ పనులు వాళ్ళు స్నానం చేసి వచ్చి వేసుకొని షూ సాక్స్ వేసుకొని రెడీగా టిఫిన్ పెట్టారా, తిన్నారా, బాక్సులు కట్టించా తీసుకొని వెళ్ళిపోతారు. తొందరగా పని అన్ని పనులు అయిపోయింది. ఇంకేముంటుంది, బట్టలు ఉతకడం ఇలాంటివి అంటే అవి చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు టిఫిన్ చేశారా? కరెక్ట్ టయానికి పడుకుందామా? ఎప్పుడో లేచాము 3 గంటలకు. 3 గంటలకంటే అందరూ 3 గంటలకు లేవకండి, నేను చెప్తున్నా. కొంచెం ముందుగా లేచారనుకోండి, ఒక గంట 2 గంటలు ముందు లేస్తే మీకు కష్టం లేకుండా ఈజీగా అయిపోయింది. ఇంకా ఇప్పుడంతా మళ్ళీ ఈవినింగ్ వరకు మీకు బోల్డ్ టైం ఉంటుంది. ఇప్పుడు మీరేం చేస్తారు? నేనైతే ఒక 2 అవర్స్ నిద్రపోయేదాన్ని అండి అందరూ వెళ్ళిన తర్వాత. ఎందుకంటే ఉదయాన్నే లేస్తున్నాం కదా, నైట్ కొంచెం లేట్గా పడుకోవడం. ఎప్పుడైతే ఉదయాన్నే లేవాలంటే మీరు తొందరగా పడుకోవాలి. డిన్నర్ 7:30కి అన్నీ ముగించేసి ఒక 9:30 10 లోపు అన్ని పనులు ముగించుకొని పడుకోవాలి. అప్పుడే మీరు పొద్దునే ఎర్లీ మార్నింగ్ లేవగలరు. 9కి కూడా పడుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అయితే 8, 8:30కి అన్నీ పడుకుంటారు. ఇలా పడుకోవడం వల్ల ఎర్లీ మార్నింగ్ మీకు కష్టం అనిపించదు, తొందరగా లేవచ్చు. అలా తొందరగా లేవడం వలన అప్పుడు వచ్చే గాలి, మంచి గాలి, చల్లటి గాలి మన ఒంటి మీద పడడం వలన మనకి చాలా మంచిదండి. హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తొందరగా పడుకొని తొందరగా లేవడం అలవాటు చేసుకున్నట్లయితే మనకు కష్టం ఉండదు. తర్వాత అలసిపోయామంటే ఒక 2 అవర్స్ నేను పడుకునేదాన్ని. పడుకొని లేచి ఆ తర్వాత మిగిలిన పనులన్నీ చూసుకునేదాన్ని అనమాట. ఇంకా మధ్యాహ్నం వంట చేసే పని లేదు. ఈ టయాన్ని మీరు ఎలా సద్వినియోగం చేసుకుంటారో అది మీ చేతిలో ఉంటుంది. ఏమన్నా సంపాదించాలనుకుంటే సంపాదించండి, ఇంకేమన్నా మంచి బుక్స్ రీడ్ చేయండి, ఇంకేమన్నా చేయాలనుకున్నా కూడా చేయొచ్చు. మళ్ళీ పిల్లలు వచ్చేటప్పుడే మీకు పని ఉంటుంది. ఎంత టైం దొరుకుతుంది చూసారా? అలా కాకుండా లేటుగా లేచి హడావుడిగా పనులు చేస్తూ ఒక్కోసారి లంచ్ చేయలేదనుకోండి స్కూల్కి తీసుకెళ్ళి ఇవ్వాల్సి వస్తుంది. అదొక పని కదా చేసి తీసుకెళ్ళడం. కొన్నిసార్లు టిఫిన్ మాత్రం ఇచ్చేసి లంచ్కి అప్పుడప్పుడు వెళ్ళి వెజిటేబుల్స్ తెచ్చుకొని వండి స్కూల్కి పంపించాలి, చాలా కష్టం కదండి. ఇలా నేను చెప్పినట్టు ప్లాన్ చేయండి, మీకు చాలా రిలాక్స్గా ఉంటుంది. వంట మీద విసుగు కూడా రాదు. వంటగదిలో ఉండాల్సిన పనే లేదు, అన్నీ అయిపోయింది. 1-2 అవర్స్లో 1 అవర్లో అన్ని పనులు అయిపోయింది. ఇంకా మీరు వంటగదికి వెళ్ళాల్సిన పని లేదు. మళ్ళీ దీంతో సాయంత్రం పిల్లలకి ఏమన్నా టిఫిన్ కానీ ఏమన్నా స్నాక్స్ కావాలంటే చేయడం నైట్ అంతే, ఈజీగా అయిపోయింది. ఎంత గ్యాప్ దొరుకుతుంది చూడండి. అలా కాకుండా కొంతమందికి ప్లాన్ చేసుకోవడం తెలియకుండా ఎప్పుడు చూసినా వంటగదిలో ఉంటూనే వంటలు చేస్తూనే ఉంటారు, ఎంత కష్టంగా ఉంటుందండి. ఇలా ఇంకోటి వచ్చేసి వీళ్ళు ఒక నెలంతా వంట చేస్తున్నారు, అలా వదలకుండా ఎప్పుడన్నా బయటికి తీసుకెళ్ళండి. మంత్లీ వన్స్ అన్నా హోటల్కి అలా తీసుకెళ్ళారనుకోండి ఫ్యామిలీతో. కొంతమంది అయితే సండే వీకెండ్లో సండే వీకెండ్ వెళ్తారు, లేదా సండే వెళ్ళేసి ఆ రోజంతా బయట అన్నీ తిరిగేసి 3 పూట్ల శుభ్రంగా తినేసి వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు మంత్లీ వన్స్. కొంతమంది డబ్బున్న వాళ్ళు ఎవ్రీ వీక్ వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు. వారం అంతా కష్టపడుతున్నా, ఆఫీస్కి వెళ్తున్నా, ఇంట్లో పనులు అని చెప్పేసి వంట చేయకుండా బయటకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఎవ్రీ వీక్ వెళ్ళాలంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి కష్టం. మంత్లీ వన్స్ వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మన పనులు మనమే కరెక్ట్గా చేసుకుంటూ పోవాలండి. ఎక్కువగా వేసుకొని కష్టపడకుండా ఈజీగా ఎలా చేసుకోవాలని తెలుసుకుంటే మనకి అంత వంటగదిలో అంత కష్టం ఉండదు. సరేనండి, వీడియో నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.